అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 5,000 కోట్ల నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల సమయంలో కేవలం 1,500 కోట్లు మాత్రమే మహిళల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. అంటే 20% మందికి ఈ డబ్బులు జమ అవగా మిగిలిన వారికి ఎన్నికల పోలింగ్ కంటే ముందే వారి ఖాతాల్లోకి జమ చేయాలని ఏపీ ప్రభుత్వం భావించినప్పటికీ ఎన్నికల కమిషన్ అనుమతిని నిరాకరించడం జరిగింది. ఇప్పుడు ఆ 80% మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ నెల 19వ తారీఖు నుంచి వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేస్తూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక 3 రోజుల నుంచి కొన్ని జిల్లాలను ఎంచుకొని ఆ జిల్లాలలోని మహిళా లబ్ధిదారులకి పూర్తి స్థాయిలో ఈ డబ్బులు జమ చేసే ఒక ప్రక్రియను ఏపీ ప్రభుత్వం మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రక్రియలో భాగంగానే ఈరోజు ఒక 3 జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ 3 జిల్లాలలోని మహిళా లబ్ధిదారులకి పూర్తి స్థాయిలో ఇంకా పెండింగ్ లేకుండా పెండింగ్ అనేది ఉండకోకుండా చేయడమే ఈ ప్రక్రియ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ 3 జిల్లాలు ఏవి అనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి, అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయడం మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చిలో విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి డబ్బులను ఈ నెల 19వ తారీఖు నుంచి మిగిలిన 80% మంది లబ్ధిదారులకి జమ చేస్తూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ రోజు ఒక 3 జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ 3 జిల్లాలలోనే మహిళా లబ్ధిదారులకి పూర్తి స్థాయిలో ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఆ 3 జిల్లాలు వచ్చేసి శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు ఈ 3 జిల్లాలలోనే మహిళలకు 18,750 రూపాయలు వారి ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో పెండింగ్ అనేది ఉండకోకుండా ఈ పూర్తి స్థాయిలో వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఈ శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు ఈ 3 జిల్లాలలోని మహిళలు మీరు ఒకసారి ఈరోజు అకౌంట్ చెక్ చేసుకోండి. పెండింగ్ ఉన్నవారు మాత్రమే, పెండింగ్ ఉన్నవారు ఆ 3 జిల్లాలకు సంబంధించిన మహిళా లబ్ధిదారులు, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన మహిళా లబ్ధిదారులు మీ అకౌంట్లలోకి ఈరోజు ఖచ్చితంగా జమ అవుతాయి. ఖచ్చితంగా మీరు మీ అకౌంట్కి ఎలాగో మొబైల్ లింకప్ ఉంటుంది కాబట్టి మొబైల్ నెంబరు ఖచ్చితంగా మీకు బ్యాంకు నుంచి ఒక మెసేజ్ కూడా రావడం జరుగుతుంది ఈ డబ్బులు పడినట్లు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు ఈ 3 జిల్లాల వారికి ఈరోజే ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి ఈ డబ్బులు జమ అవుతున్నాయి. ఖచ్చితంగా మీకు కూడా ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఖచ్చితంగా ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ కూడా లేకుంటే ఈ డబ్బులు జమ కావు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చేయూతకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అనేది మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.